హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my home my world. ఈ రోజు వీడియో వచ్చేసి ఏంటంటే, ఎవ్రీ ఇయర్ మేమైతే tirupati వెళ్తాను కదా, వెళ్ళినప్పుడల్లా వీడియో అయితే పోస్ట్ చేస్తూ ఉంటాను. లాస్ట్ ఇయర్ మిస్ చేశాను అనుకుంటా. సో ఈ రోజు ఇప్పుడు మేము tirupati వెళ్తున్నాం అనమాట. యాక్చువల్గా ఏంటంటే ప్రొద్దుటూరు నుంచి tirupati వెళ్తున్నాము. పండగకి, దసరా పండగ అనేసి ఇక్కడికి వచ్చాము, ప్రొద్దుటూరు వచ్చాం అనమాట. ఆ రోజు సండే అనమాట. సండే మాకు ఈవినింగ్ 4 o'clock అట్లా దర్శనం వచ్చింది. ఇంకా అక్కడ ట్విస్ట్ ఏంటంటే అప్పుడు మనకి బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి తిరుమలలో. అది మేము బుక్ చేసే ముందు చూడలేదు, సరిగా అబ్జర్వ్ చేయలేదు యాక్చువల్గా. ఇక్కడ ఏంటంటే మార్నింగ్ 5కి అట్లా స్టార్ట్ అయ్యాము ప్రొద్దుటూరు నుంచి tirupatiకి. అరౌండ్ 4 అవర్స్ ఏమో పడుతుండొచ్చు, 11 అట్లా చూపించింది మనకి. సో ఇంకా పిల్లలు అయితే పడుకునేసారు. ఇంకా అంటే నార్మల్గా ఇంకా బ్రష్ చేసుకుని స్టార్ట్ అయ్యాం అంతే, ఇంకా ఫ్రెష్ అవ్వలేదు. ఎందుకంటే ఇంకా అక్కడికి వెళ్ళాక ఫ్రెష్ అయ్యి పైకి అది వెళ్ళాలన్నమాట. సో ఏంటంటే మనకి వెళ్ళే దారిలో ఏంటంటే కడప నుంచి వెళ్ళాలి. మనకు అక్కడ ఇందాక కనిపించింది కదా టెంపుల్ వచ్చేసి ఏంటంటే ఒంటిమిట్ట కోదండ రామస్వామి టెంపుల్ అనమాట అది. అక్కడి నుంచే మనం tirupati వెళ్ళాలంటే ప్రొద్దుటూరు నుంచి అవన్నీ చూడొచ్చు చక్కగా. టైం ఉంటే ఆ గుడికి కూడా వెళ్ళుండొచ్చు. ఇంకా వెళ్ళే దారి అయితే చాలా బాగుందండి, చుట్టూ కొండలతోటి చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఫస్ట్ టైం అనమాట ఇటు వెళ్ళడము. ఇంతకుముందు tirupati నుంచి ప్రొద్దుటూరు నుంచి tirupatiకి వెళ్ళాము, అప్పుడు ట్రైన్లో వెళ్ళాము అనమాట రేణిగుంట వరకు. ఇంకా దారిలో ఒక అరౌండ్ 9:30 10 o'clock అనుకుంటా బ్రేక్ఫాస్ట్కి ఆగాము. ఎందుకంటే వెళ్ళిన తర్వాత మళ్ళీ లేట్గా తిని అప్పుడు ముందే తినేసామంటే మళ్ళీ ఆకలేస్తుందనో సంథింగ్ అలా ఏదో అనుకుని 10కి అట్లా ఆగాము బ్రేక్ఫాస్ట్ చేసి. ఇంకా అప్పుడు tirupatiకి అయితే వచ్చేసరికి కరెక్ట్గా మాకు 11 అట్లా అయ్యింది. 11 లోపే అనుకుంటా అయిపోయింది, వచ్చేసాము. ఇంకా అక్కడ చెప్పాను కదా బ్రహ్మోత్సవాలు జరుగుతున్న రోజులు అనేసి. సో ఎక్కడా కూడా రూమ్ దొరకలేదండి. ఎవ్రీ ఇయర్ ఏంటంటే మాకు శ్రీనివాసంలో దొరుకుతుంది, ఖచ్చితంగా తీసుకుంటాం. పైన దొరకకపోయినా కిందైనా తీసుకుంటాం అనమాట రూము. ఈసారి కింద కూడా దొరకలేదు, ఈవెన్ పైన లాకర్స్ కూడా ఖాళీ లేవన్నమాట, అంత రష్ ఉంటుంది బ్రహ్మోత్సవాలు కదా. సో అందుకే ఇంకా ప్రైవేట్ రూమ్ తీసుకున్నాం అనమాట. ఇది వచ్చేసి హోమ్ స్టే అనమాట. ఎట్లా అంటే అపార్ట్మెంట్ ఉంది, మనకి ఫ్లోర్కి 2 ఫ్లాట్స్ ఉంటాయి అనమాట. డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనమాట. మొత్తం ఇది స్టేకి ఇచ్చేస్తారు. ఇది వచ్చేసి పర్ డే 3000 అట్లా పడింది. మేము ఉన్నది ఒక్క రోజే, అంటే ఒక 24 అవర్స్ అనుకోండి. ఈ రోజు మార్నింగ్ 11కి అట్లా చెక్ ఇన్ అయ్యాం కదా, సో నెక్స్ట్ డే మార్నింగ్ వరకు అనమాట. నెక్స్ట్ డే ఏంటంటే మేము ఇంచుమించు కరెక్ట్గా అదే టైంకి స్టార్ట్ అయిపోయాము. సారీ, ఇంకా ముందుగానే స్టార్ట్ అయ్యాం చెప్తాను. సో ఇదేంటంటే మనకి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అన్నా కదా, హాల్ కిచెన్ వస్తుంది. ఆ కిచెన్లో వచ్చేసి ఏంటంటే మనకి ఏమన్నా చేసుకోవాలి అంటే కనుక ఇండక్షన్ స్టవ్ కూడా ఇచ్చాడు. అండ్ పూజా రూమ్ చూసారు కదా ఇందాక, పూజా రూమ్ ఉంటుంది, పూజా రూమ్ ఉంది. ఆ హాల్లో సోఫా సెట్ ఉంది, టీవీ యూనిట్, టీవీ కూడా ఉందన్నమాట. చక్కగా పిల్లలు ఎంజాయ్ చేశారు, కాసేపు టీవీ కూడా చూసుకున్నారు. అండ్ స్టవ్ ఏమన్నా చేసుకోవాలంటే స్టవ్ ఉండదు కానీ ఇండక్షన్ స్టవ్ అయితే ఇచ్చాడు అనమాట. అలాగే చిన్న ఫ్రిడ్జ్, మినీ ఫ్రిడ్జ్ అనమాట. అసలు రూమ్ ఎట్లా ఉందనేది చూపిస్తున్నా మీకు, బాగుంది చక్కగా. మేము వెళ్ళింది మా 2 ఫ్యామిలీస్ కదా, చక్కగా సరిపోయింది అనమాట. వాళ్ళు సింగిల్, వాళ్ళకు బెడ్రూమ్ మాకు బెడ్రూమ్ అన్నట్టు. అంటే మా తోటికోడలు వాళ్ళు కూడా వచ్చాము. అందరూ ఎవ్రీ ఇయర్ అంతే కలిసి వెళ్తాం అనమాట.
సో డైనింగ్ టేబుల్ కూడా ఇచ్చాడు, మర్చిపోయాను చెప్పడం మీకు. టీవీ యూనిట్ అది కూడా బాగుందనమాట. ఇది ఒక బెడ్రూమ్, ఇది 2 బెడ్రూమ్స్. అందులో మనకి పెద్దది ఇచ్చాడు బెడ్ అయితే. అండ్ ఒక డ్రెస్సింగ్ టేబుల్ లాగా ఒకటి ఉండింది. అండ్ అటాచ్డ్ బాత్రూమ్ ఉందన్నమాట. అండ్ కబోర్డ్స్ విత్ కబోర్డ్స్ అనమాట. చాలా బాగుంది. మనం ఎలాగో ఉండేది ఒక్క రోజే, I mean ఒక ఫుల్ నైట్ అంతే చెప్పాలి అంటే. ఎందుకంటే ఇప్పుడు మేము ఫ్రెష్ అయిపోయి ఎలాగో దర్శనానికి వెళ్ళిపోవాలి, ఇంకా నైట్ వచ్చి రెస్ట్ తీసుకోవడానికి అంతే అనమాట. చెప్పాను కదండి పైన లాకర్స్ కూడా లేవు మాకు. లాస్ట్ 2 years నుంచి పైన రూమ్స్ కూడా దొరకట్లేదు. అలాంటిది ఈసారి కింద కూడా దొరకలేదు. శ్రీనివాసం అసలు ఎక్కడ లేవన్నమాట. ఇప్పుడు టీటీడీ దేవస్థానంది దొరుకుతాయి, ఈసారి అది కూడా దొరకలేదు. బ్రహ్మోత్సవాలు కదా. ఇంక ఇది హాల్లో అయితే షింక్ కూడా ఇచ్చేసాడు. ఇంకా చెప్తాను మీకు అసలు ఎలా బుక్ చేసాము అనేది కూడా. ప్రతి సంవత్సరం ఏంటంటే అరౌండ్ నవంబర్ డిసెంబర్లో వెళ్తాం అనమాట tirupatiకి. ఎప్పుడు లాస్ట్ టైము అంటే ఎప్పుడు అప్పుడే వెళ్తాం, అది అలా అలవాటు అయిపోయింది యాక్చువల్గా, ఎందుకో తెలీదు. ఈసారి ఏమనుకున్నామంటే, అంటే అప్పుడు కార్తీక మాసం వచ్చేస్తుంది, చలి బాగా ఉంటుంది బాబు, పిల్లలతో కష్టం అని చెప్పి ఈసారి కొంచెం ముందుగా వెళ్దాం కదా అనుకుని సెప్టెంబర్లో చేసుకుందాము అనుకున్నాం. చేసేటప్పుడు బాగానే ఉండింది. అప్పుడు చూసుకున్నాం కూడా దసరా టైంలో, అంటే బ్రహ్మోత్సవాల టైం డేట్స్ అవి చూస్తే అదేమో అసలు మాకు ఈ డేట్స్ చూపించలేదు. మేము దర్శనం బుక్ చేసుకున్న ఆ డేట్కి తర్వాత నుంచి బ్రహ్మోత్సవాలు లేదా ముందు అయిపోతాయి అన్నట్టుగా చూపించింది. అది మేబీ మేము రాంగ్ చూసామో ఏమో గూగుల్లో, అంటే లాస్ట్ ఇయర్ ఏమో చూసినట్టున్నాము. తీరా బుక్ చేసే టైంకి దర్శనం అయితే దొరికింది కానీ రూమ్స్ ఎక్కడ దొరకట్లేదు అసలు. ఏంటి కింద కూడా దొరకపోయేసరికి నాకు చాలా ఆశ్చర్యం వేసింది. తర్వాత అంతా బుక్ చేసుకున్న తర్వాత చూసుకుంటే బ్రహ్మోత్సవాలు ఈ సంవత్సరం బ్రహ్మోత్సవాలు కరెక్ట్గా మేము బుక్ చేసుకున్న రోజుల్లోనే ఉన్నాయన్నమాట. సో అందులోనూ ఆ రోజు మేము వెళ్ళిన రోజు ఏంటంటే Garuda seva. ఇక చూడాలి అసలు నిజంగా ఎంతో ఎక్సైట్మెంట్ తోటి ఇంకా 2 కార్లో వచ్చాం కదా. సో ఒక కార్లో అందరం ఇంకా కొండపైకి వెళ్ళొచ్చులే అనుకుని ఇంకా ఫ్రెష్ అయిపోయి స్టార్ట్ అయిపోతున్నాము. ఇక్కడ ఏంటంటే తేజ్ గాడు మా హస్బెండ్ ఏంటంటే ఇంకా ఫ్రెష్ అవ్వలేదు, ఓన్లీ బ్రష్ చేసుకున్నారు. ఇంకా పైనకి వెళ్ళిన తర్వాత ఏంటంటే గుండు వాడికి మొక్కు ఉందన్నమాట, గుండు చేపించుకుని అప్పుడు ఫ్రెష్ అవుదాము. చెప్పాను కదా అట్లీస్ట్ రూమ్స్ లేకపోయినా కనీసం లాకర్స్ అయినా దొరుకుతాయి కదా అనుకుని హ్యాపీగా అలా ఫీల్ అయ్యాము అనమాట. ఓన్లీ పైకి ఏం కావాలో అవి మాత్రం పెట్టేసుకుని లగేజ్. ఇంకా గ్రేట్ ఏంటంటే ఏది కావాలో అది మాత్రమే సర్దుకుని వెళ్ళాము. వెళ్ళబట్టి మంచిదైంది నిజంగా, చెప్తాను మీకు ఎందుకనేది. మేము స్టార్ట్ అయ్యింది ఏంటంటే 11 తర్వాత అరౌండ్ 12 అయిపోయి ఉండొచ్చు. మా ప్లాన్ ఏంటంటే 11కి స్టార్ట్ అయిపోతే కొంచెం తొందరగా వెళ్తే అన్ని తొందరగా అవుతాయి కదా, బ్రహ్మోత్సవాలు కదా, రష్ ఉంటుంది అనేసి అనుకున్నాం. బట్ కొంచెం మనం అనుకున్న టైం కంటే కొంచెం అటు ఇటు అవుతుంది కదా ఎట్లయినా కానీ, అలాగే అయ్యింది అనమాట. 12 అట్లా అయ్యి ఉండొచ్చు. ఇంకా తేజ్ గారినేమో నా పక్కనే పెట్టుకున్నాను, వీడికి ఘాట్ రోడ్డు ఖచ్చితంగా వామిటింగ్స్ వచ్చేస్తాయని ఉంటే వచ్చేసేది, అందుకని పక్కనే పెట్టుకున్న కవర్స్ అన్నీని. ఇంకా ఇది ఫ్లైఓవర్ మీద నుంచి వెళ్తుంటే మనకి కొండలు కనిపిస్తూ ఉంటాయి కదా. ఇంకా ముందుకు వెళ్ళే కొద్దీ ఏంటంటే కొంచెం పోలీసులు చాలా మంది ఉన్నారు. ఇంతకు ముందు ఉండేదానికంటే కూడా చాలా మంది పోలీసులతోటి బాగున్నారు అనమాట. ఏమనుకుంటాం నార్మల్ బ్రహ్మోత్సవాలు కదా అలాగే ఉంటారు అనుకుంటాను, కానీ ఇక్కడే ఒక సూపర్ ట్విస్ట్ స్పీకర్లో చెప్తారు, మీరు కూడా వినండి.
నాన్న స్టెప్స్ లో పోవచ్చు
విన్నారు కదండి, అందుకే నా మొహం అలా అయిపోయింది. పార్కింగ్ లేదనమాట. ఆల్మోస్ట్ 5000 అబోవ్ కార్స్ వరకు ఫుల్ అయిపోయినాయి అంట పైన. సో 11 తర్వాత నుంచి పార్కింగ్ లేదని చెప్పేసి మొత్తం వెహికల్స్ అన్నింటినీ కిందనే పార్క్ చేసుకుని వెళ్ళాలని చెప్పారు. అండ్ బస్సులోనే వెళ్ళాలి, ఎవరు వచ్చినా బస్సులోనే వెళ్ళాలన్నారు. అబ్బా బస్సులు ఉన్నాయి అసలు నిజంగా ఎంత రష్ ఉన్నాయి. నాకైతే నిజంగా బాబోయ్ దేవుడా పిల్లలతోటి ఎలా వెళ్ళగలుగుతాం రా నాయన అనుకున్నా. ఎందుకంటే వచ్చే ప్రతి బస్సు ముందే ఫుల్ అయిపోయి ఫుల్ జనంతో నిండిపోయి వస్తున్నాయి అనమాట బస్ స్టాండ్లోకి. ఇంకెలా కాదని మా వాళ్ళు ఏం చేశారంటే ముందు కొంచెం వెళ్ళి పరిగెత్తుకుని వెళ్ళి బస్సులు ఎక్కి సీట్లు ఆపారు. పిల్లలు లోహిత అని వాళ్ళ నాన్న అలాగే మా బావగారు అలాగే వెళ్ళి ఆపితేనే కానీ మాకు సీట్ దొరకలేదు. ఎందుకంటే కొన్ని నుంచుని వెళ్ళడానికి కాస్త అంతసేపు ఏమి కాదు బస్సు కాబట్టి అరౌండ్ 45 minutes వరకు పట్టింది. అండ్ అది నార్మల్ రోడ్ కూడా కాదు కదా, ఘాట్ రోడ్డు, చాలా జాగ్రత్తగా ఉండాలి. అందులోనూ పిల్లోడు అయితే వీడికేమో వామిటింగ్స్ వస్తే అదొక టెన్షన్ నాకు.
హాయ్. టాటా టాటా.
దేవుడి దయ వల్ల సీట్ అయితే దొరికింది. చక్క పైకి వచ్చేసిన తర్వాత ముందు లంచ్ చేసేసి ఇదిగోండి లాకర్స్ దగ్గరికి వచ్చాం. లాకర్స్ కూడా లేవన్నమాట. ఇంకా అక్కడే సీట్లు ఉంటాయి కదా, అక్కడ కూర్చున్నాము. వీళ్ళ గుండు చేయించుకుని ఫ్రెష్ అయ్యి వచ్చేసాడు అనమాట మా తేజ్ గాడు. ఇక మేమైతే దర్శనానికి ఇంకా స్టార్ట్ అయ్యాము.
నీకు ఆగదే లోత అస్తమానం.
ఇవ్వు. ఏంది ఇప్పుడు ఇచ్చింది ఓపెన్ చేసావా?
ఎప్పుడే చేసేసింది. నా ఫోను స్విచ్ ఆఫ్ చేస్తాగా నేను, తర్వాత నాకు పంపించు వీడియో.
నాకు చెప్పాలా వీడియో?
నేను నీకు చెప్తున్నా, నేను అవన్నీ సౌండ్ తీసేస్తాను అలాగో. నా బ్యాగ్ చూసుకో.
ఓకే, ఇది ఓపెన్ చేయలేదు కదా, అది ఉంచుకో, అందులో తీసుకోండి. అది ఎందుకు అది అమ్మ బ్యాగ్లో పెట్టేసి.
గుండు బాస్, బిగ్ గుండు బాస్, స్మాల్ గుండు బాస్.
ఇంకా రోజు ఏంటంటే మనకి కొండపైన కూడా జీపులు కూడా లేవన్నమాట. అస్సలు ఏ ప్రైవేట్ వెహికల్ లేదు, ఓన్లీ ఫ్రీ బస్సులోనే వెళ్ళాలి ఒక చోటు నుంచి ఇంకో చోటికి. నిజంగా ఎప్పుడూ లేనంతగా tirupati కొండంతా నడిచేసాము అసలు నిజంగా. ఆ మాధవం హాల్ ఉంటుంది లాకర్స్, అక్కడి నుంచి ఈ 300 రూపీస్ దర్శనానికి నడుచుకుంటూ వచ్చాం అనమాట. అబ్బా ఏముంది అసలు నిజంగా తెలుసు. అసలు లాకర్స్ ఒకటి దొరకలేదు కదా, ఇంకా మా ఫోన్లు బ్యాగ్స్ బ్యాక్ ప్యాక్స్ తోటే ఇంకా అట్లనే వచ్చేసాము. సో దానివల్ల ఏంటంటే దర్శనానికి దగ్గరగా వెళ్ళిన తర్వాత అక్కడ డిపాజిట్ చేసేసుకున్నాం అన్ని, స్విచ్ ఆఫ్ చేసే ఫోన్స్, ఈవెన్ స్మార్ట్ వాచ్ కూడా పెట్టుకోకూడదు.
అలాగే చెప్పులు ఒకటి, చెప్పులు పెట్టడానికి మాకు రూమ్స్ లేవు, అట్లీస్ట్ అక్కడ పెట్టడానికి కూడా లేదు. సో ఇంకా అవి కూడా వదిలేసి, అదే ఈ లాకర్స్ దగ్గరే, లాకర్స్ కాదు, దర్శనానికి వెళ్ళే ముందు బ్యాగులన్నీ పెట్టేస్తాం కదా, దానికంటే ముందు అనమాట. ఇంకా ఇదేంటంటే దర్శనం అయిపోయిన తర్వాత ఇంత ఇలా ఉండింది కదా అసలు నిజంగా. అండ్ వెళ్ళినప్పుడు కూడా అసలు బస్సులోంచి వెళ్ళాం కదా, వెళ్ళి దిగినాం, ఇలా బస్సు దిగే 2 అడుగులు వేసామో లేదో వర్షం స్టార్ట్ అయింది. ఓరి దేవుడా, ఏంటిది ఈరోజు మమ్మల్ని పరీక్షిస్తున్నావా ఏంటి దేవుడా ఏడుకొండలవాడా అని అంత భయపడ్డాము అసలు. ఇక్కడే ఎన్ని ట్విస్టులు అవుతుంటే ఇంకా దర్శనానికి ఎంతసేపు పడుతుందా ఏంటని భయపడ్డాం అసలు నిజంగా. ఇన్ని ట్విస్టుల్లో ఇంకో ట్విస్ట్ ఏంటంటే, ఎప్పుడు ఎన్ని సంవత్సరాలుగా వెళ్తున్నాం ఎప్పుడు లేనిది మాకు ఒక గంట లోపు దర్శనం అయిపోయింది అనమాట.
ఫైనల్లీ దర్శనం అయిపోయింది. ముందు బస్
అది ఇంకా సూపర్ ట్విస్ట్ అసలు, అమ్మయ్య అనుకున్నాం నిజంగా. కాకపోతే గుడిలోంచి మనం మాడ వీధులు అవన్నీ చూసుకుని బయటకు వచ్చేసరికి మాత్రం చాలా టైం పట్టేసింది. ఎందుకంటే బ్రహ్మోత్సవాలు చెప్పాను కదండి, ఆ రోజు Garuda seva అనమాట. ఈవినింగ్ 6:30 నుంచి స్టార్ట్ చేశారు.
యా, కమింగ్.
ఆ జనంలోంచి బయటికి రావడానికి కొంచెం లేట్ అయిపోయింది అనమాట. దర్శనం క్యూ లైన్లో ఎక్కువసేపు లేము అసలు ఈ రోజు. అసలు నైట్కి కిందకు వస్తామా రామా అనేది డౌట్ మాకు. అలాంటిది 10 లోపే కిందకైతే వచ్చేసాం.
అయిపోయింది. టైం ఎంత అయింది?
మళ్ళీ బస్సు అదే మన ఆర్టీసీ బస్సు ఎక్కే రావాలి.
చూడు చూడు, చెయ్యి.
వచ్చేసి ఇంకా అమ్మయ్య దర్శనం అయితే అయిపోయింది.
నా హ్యాండ్ బ్యాగ్లే నా ఆడ టైం చూస్తున్నాడు అంతే, ఏం కాదు.
ఇంకా ఇక్కడ ఇంకొక ట్విస్ట్ ఏంటంటే, చెప్పులు బయట వదిలేసామని చెప్పాను కదా, ఇంకా చెప్పులు తెచ్చుకోవాలి అంటే మళ్ళీ అంత దూరం చుట్టూ తిరిగి వెళ్ళాలన్నమాట.
సర్లే, రాదులే, తర్వాత చూద్దాం.
అంత ఓపిక లేక అప్పటికే చాలా నడిచాం కదా, ఇంకా చెప్పులు అక్కడే వదిలేసి వచ్చేసాము.
అన్నా.
ఏమైతే ఏమైంది కానీ ఈ సంవత్సరం ఏడుకొండల స్వామి దర్శనం అయితే అయిపోయింది మాకు. అమ్మయ్య అనుకున్నాం అసలు నిజంగా. నెక్స్ట్ డే ఎక్కడికి వెళ్ళాం అనేది కమింగ్ వీడియోలో చూపిస్తాను. Thank you for watching. Bye bye.